హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త, అన్నా క్యాంటీన్లు క్లోజ్, బాబు గారికి పెద్ద మైనస్. పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియోకి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో ఎన్నికల కోడ్ ఉన్నందున అన్న క్యాంటీన్ల ప్రారంభం తాత్కాలికంగా వాయిదా పడింది. స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ నెల పదహైదవ తేదీ నుంచి అన్న క్యాంటీన్లు అందుబాటులోకి తీసుకురావాలన్న అయితే చంద్రబాబు గారు నిర్ణయించారు. కానీ ఈ నెల ముప్పైన ఎమ్మెల్సీ ఎన్నికలు జరగనున్నాయి అక్కడ. సో వచ్చే నెల ఆరో తేదీ వరకు కోడ్ అయితే అమల్లో ఉండనుంది. ఈ నేపథ్యంలో అన్నా క్యాంటీన్ల ప్రారంభాన్ని వాయిదా వేశారు. కోడ్ ముగిసిన అనంతరం క్యాంటీన్లను ప్రారంభించాలని నిర్ణయించారు. ఇక జీవీఎంసీ పరిధిలో భీమిలి నుంచి అనకాపల్లి వరకు మొత్తం ఇరవై ఐదు క్యాంటీన్లను ప్రారంభించనున్నారు. నర్సీపట్నం, యలమంచిలి మున్సిపాలిటీలలో ఒక్కొక్కటి చొప్పున ఏర్పాటు చేయనున్నారు. ఇప్పటికే భవనాలు సిద్ధం చేశారు. క్యాంటీన్లకు భోజనం సరఫరా బాధ్యతను హైదరాబాద్కు చెందిన హరే కృష్ణ మూవ్మెంట్ చారిటబుల్ ఫౌండేషన్కి అయితే అప్పగించారు. క్యాంటీన్లలో ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం మధ్యాహ్నం మరియు రాత్రి భోజనానికి ఐదు రూపాయలకే అందించనున్నారు. భోజనం తయారీ ప్రస్తుతానికి కంచర్లపాలెంలోని అక్షయ పాత్ర ఫౌండేషన్కు చెందిన సెంట్రల్ కిచెన్లో అయితే చేపడతారు. తర్వాత మాధవరం, బోయ బోయపాలెం అలాగే వీటిలలో హరే కృష్ణ మూవ్మెంట్ వారైతే ఈ విధంగా ఈ భోజనాలను అయితే సరఫరా చేయనున్నారు.